ఎంత పాతిక వేలు ఏంటి అటు ఐడియా ఇచ్చేస్తా ఓన్లే చెప్పనమాట కుర్రోడు ఏదో ముచ్చట పడుతున్నాడు అయినా క్రియేటివిటీ ఉన్నాడు పట్టుకోవడం కూడా క్రియేటివిటీ లేండి సూపర్ నువ్వు చెప్పు ఓపెన్ చేస్తే త్రేతాయోగం కొంచెం దూరం ఏమో ఏం పర్ హనుమా రామా నాకు సీతకి చాలా కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చింది నాయన ఈ ఫోన్ తీసుకెళ్లి లంకలో ఉన్న సీతకి ఇచ్చి నాకు ఫోన్ చేయమని చెప్పు అలాగే రామా ఏ వాట్సాప్ మా శ్రీరాముడు చల్లు మీ సముద్రంలో పడిపోయింది కాస్త తీసిస్తారా ఇదే ఇది ఐఫోన్ స్వామి అది ఉప్మా ఫోన్ ఇదే అబ్బా ఇది సామ్సంగ్ సిక్స్ అది డబ్బా ఫోను మా రాములవారు ఫోను రబ్బర్ బ్యాండ్ ఉంటది ఇవి చూడు ఇన్ని ఫోన్లా ఇదే టేక్ ఈ ఫోన్ ఏ ఫోన్ అయినా దొరికే ప్లేసు బిక్సీ బిక్సీ అంటే పెద్ద సముద్రం అంత షాపు ఆహా ఆహా నువ్వు సూపర్ బంగారం నా పాలెడ్డు దేవుళ్ళ దొరుకువు డబ్బులు ఒకేనే డబ్బుల్ ఒకే ఆఫీస్ ఎక్కడ దగ్గరలో ఏటీఎం ఎక్కడ చాలా ఫాస్ట్ సూపర్ ఫాస్ట్ కురోడో చూడు కుర్రోడొచ్చు కొరోడొచ్చి క్రోడో చూడు కుర్రోడు వచ్చాడు కుర్రో వచ్చి అలయడొచ్చి చెడు నచ్చాం రాయ లోపలికి రెండు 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 వాయగారు ఆఫీస్ రెడీ అయిపోయిరా రండి అయి సెంటర్ గిట్ర వేశారు డలు ఇచ్చారు ఇన్సూరెన్స్ బిల్ సార్ అంటే ఇప్పుడు ఆయన పేరు మీద కొంత డబ్బు కట్టారనుకోండి ఆయన పోయిన తర్వాత బోల్డ్ డబ్బులు ఇస్తాం ఏ ఎప్పుడో పోయేదానికి ఇప్పుడు ఎందుక రేపు చచ్చిపోతే ఎల్లుండి ఇచ్చేస్తాం సార్ రేపు చచ్చిపోతే ఎల్లుండి ఇచ్చేస్తాం సార్ రేపు చంపేస్తే చంపేస్తే ఇవ్వండి సార్ అంత త్వరగా చావడలే చూసారా వరద బాధితులకు పులిహోర పొట్టాలు పంచిపెట్టినట్టు చాచా నెహ్రూ చాక్లెట్లు పంచిపెట్టినట్టు పంచిపెట్టేస్తున్నాడు ప్లాన్ మొత్తం తోపిందండి మావి గారు మావా కమలపడితేంటేటి తొక్క నేను తీస్తాగా తొక్క తీయడానికి కానీ ఇక్కడ ఉన్నది అవును నాకేదో అగరత్తి పొల్ల కథ చెప్పేది ఏంటిది ఇప్పుడు నేను నీకు అగ్గిపొల్ల కథ చెప్తా ఒక చెట్టు నరికి లక్ష అగ్గిపొల్ల తయారు చేయొచ్చు కానీ ఒక్క అగ్గి లక్ష చెట్లు తగలెట్టేయచ్చు ఎవడి కెపాసిటీ ఆడిది ఎవడిని తక్కువ అంచనాకే డోంట్ అండర్ ఎస్టిమేట్ ద కెపాసిటీ ఆఫ్ యూస్లెస్ ఫెల ఇంగ్లీష్ ఇచ్చా ఎదవలతో పెట్టుకుంటే మనం కూడా ఎదవలవుతాం అండి మావయ్య అందుకే కోల్కత్తా నుంచి మన యదవల్ని దింపుదాం ఆటా చిరుగల్ ఆల్ ఇండియా లెవెల్లో ఎదవలందరికి పోటీ పెడితే మన యదవలకి పోటీగా వచ్చే లేడు వీడికి కరెక్ట్ హలో హలో ఇది కాన్ఫరెన్స్ కాల్ కదా ఒకరి తర్వాత ఒకరు మాట్లాడండి ఓకే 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 అక్కడ మన వాళ్ళంతా ఎలా ఉన్నారు బాగున్నారు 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 సరే ఇప్పుడు విషయం ఏంటంటే తెలిసింది మీ అమ్మాయిని ఎవడో లైన్ లో పెట్టాడు అందుకే మీరు మమ్మల్ని లైన్ లో పెట్టారు మేము వచ్చి ఆయన లైన్ లో పెట్టాలి అంతేగా అంతే అమ్మరా బెంగాలీ రసగుల్లో కొంచెం ఒత్తిడి ఏం పర్లేదు మా వేడిగా చూసేయచ్చు వద్దురా పాడైపోతావురా వద్దురా ఖుషీలో పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నావు ఇక్కడ ఇంట్లో వేసి లేదా లేదు ఏం కొంటావా ఉంటే అభిమానం అని ఒక్క ఒక్కబడి అమ్మ నా క్వాలిటీ బెంగాలీ రసగుల్లో మనుషులు ఎలా చేయకూడదు అయినా పర్లేదు మావిడేగా చూడచ్చు చి వయసు ఏంటి నేనేంటి ఏంట్రీ చి తప్పులేదు మావిడేగా చూడొచ్చు అంటే నువ్వు ఇందాకల నుంచి చూసాను అంతే నవరాత్రులకు చుట్టాలు వస్తుంటే మీది కబుర్లు చెప్పుకుంటున్నారంట వెళ్ళి రెడీ అవ్వండి రండి ఊర్లు అంతా బాగున్నారా చదా సార్ ఎక్కడికి ఊరెళ్ళి ఇంటింటికి వెళ్ళి అందరూ లేదు కనుక్కుంటాం ముందు వచ్చిన వాళ్ళు లేదా అని అడుగు బాగున్నారా సార్ బాగున్నాం కాబట్టి మిమ్మల్ని చూడడానికి మేము వచ్చాం లేకపోతే మమ్మల్ని చూడడానికి మీరు వచ్చేవారు ఇలా అనుకున్నాను తాళతెక్కలు అంతా కలకత్తలో ఉన్నారా ത്രിപുര സുന്ദരികൈ കോ മഹാരിപുര സുന്ദരികൈ കോ മഹാര ഗാനോല ജാല ഗാന ലോല ജാല മേലി മാരണീ സാതിര ఆ పదలేడ బాపవమ్మ అతి సుందరి ఆ పదలేడ బాపవమ్మ అతి సుందరి ఏయ్ ఇది ఏంటది అది వీడి ఆకేసావా బొక్కని బొక్కని నాకేసావా చచ్చ అదేలే చార్ లేతే వీణ్ణ ముందు ఆకుతో సమానమైన బొక్కని నాకేసావా అబ్బే బే అలా కాదు బొక్క వీడి కాకేంటనా యాగడే బొక్క నేనేట బాబు మీ చెతరు బొక్కకి మా చేతకొడ నమస్కారాలు కొత్త అంటే వేస్తాను కదా సార్ ఇప్పుడు మళ్ళీ నాకేం నాకేలేదే అంటే ఆకు పొక్కుంటే నడిచారు గారికి పొక్కుంటే అని దేనికి ఉండాలో దేనికి బొక్కడ నాకు తెలియదు అనుకుంటున్నావా లేదండి వాడు అలా ఏమనుకోవడం లేదు నువ్వు నువ్వే సార్ గారిలే కదా సార్ కావాలంటే అన్ని చేసుకోండి అబ్బాయి ఇక్కడ చాలా కదా వీడా అన్నాడు ఎన్ని సంబంధాలు పెట్టుకున్నాడు ఎన్ని వ్యవహారాలు నడిపిస్తున్నాడు ముందే అగ్రిమెంట్ చెప్పండి రండి నా అప్పుడు నిలిపిస్తున్నా మీరే నా జీవితం నిలిపిస్తున్నారండి ఇది ఫ్లో అన్నాను సార్